మేడ్చల్ జిల్లా జీహెచ్ఎంసీ గడికేసేజోన్ పోచారం ఎనిమిదవ డివిజన్ చౌదరిగూడ గ్రామ పంచాయతీ ఎదురుగా సంక్రాంతి పండుగ పురస్కరించుకుని బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులు సామర సందీప్ రెడ్డి ఆధ్వర్యంలో ఆదివారం రోజున ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహిస్తున్నారు ఈ సందర్భంగా సందీప్ రెడ్డి మాట్లాడారు ఈ ముగ్గుల పోటీలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని అన్నారు ఈ ముగ్గుల పోటీలో గెలుపొందిన వారికి మొదటి బహుమతి రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలు రెండవ బహుమతి పదిహేను వేల రూపాయలు మూడవ బహుమతి పదివేల రూపాయలు నాలుగో బహుమతి ఐదు వేలు ముఖ్య అతిథిగా పాల్గొంటున్న మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి చేతుల మీదుగా అందిస్తామని ఈ సందర్భంగా తెలిపారు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ గట్కేసరి మండల అధ్యక్షుడు నాగులపల్లి రమేష్ నాయకులు కుర్రా వివేకానంద గౌడ్ శేఖర్ రెడ్డి సురేష్ సామల సత్తిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి తదితర నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు అప్పుడు ఏంటంటే ఇదే ప్లేస్ కోసం మందికి మూడు వేల మంది పాల్గొంటారు కదా సార్ ఏమైనా హాస్పిటల్ ఫెసిలిటీ ఏమైనా చేస్తారా సార్ హాస్పిటల్స్ అంటే ఎమర్జెన్సీకి ఉంటుంది హాస్పిటల్స్ ఉంటుంది ఏమో ఎమర్జెన్సీకి ఉంటుంది టాయిలెట్స్ కూడా అక్కడ పెడుతున్నాం అక్కడ లేడీస్కి ఇబ్బంది కాకుండా మళ్ళీ లంచ్ ప్రొవైడ్ చేస్తున్నాము స్టేజ్ అక్కడ వస్తుంది ఇక్కడ కౌంటర్స్ వస్తాయి ఇక్కడ ఇలాంటి ఏ విలేజ్ ఆ విలేజ్ లీడర్స్ చూసుకుంటారు అది అది అరేంజ్ చేస్తున్నాం ఊళ్ళకి ఇబ్బంది కాకుండా అందరం ఉండి చూసుకుంటారు అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మహిళా సోదరి సోదరు మళ్ళందరికీ కూడా ప్రతి సంవత్సరం కూడా గౌరవనీయులు పెద్దలు మల్లారెడ్డి గారి ఆదేశాలనుసారం మరి ప్రతి సంవత్సరం కూడా ముగ్గుల పోటీని నిర్వహిస్తూ ఉంటాం అదే అందులో భాగంగా ఈసారి కూడా పెద్దలు మల్లారెడ్డి సూచన మేరకు ఆదేశాల మేరకు పెద్ద ఎత్తున మరి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులు సందీప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము వీళ్ళు వీళ్ళందరూ కూడా పాల్గొని మహిళలందరూ కూడా పాల్గొని ఈ యొక్క ముగ్గుల పోటీలో పాల్గొని మరి ప్రైజులు గెలుచుకోవాల్సిగా మనవి చేస్తూ ఉన్నాము ఈసారి పోయినసారి కన్నా పోయినసారి ఐదు వందల మందితో చేయడం జరిగింది ఈసారి మూడు వేల మందితో కూడా సందీప్ రెడ్డి ఆధ్వర్యంలో మరి వారి నాయకత్వం యువ నాయకులు కాబట్టి పెద్దల ఆదర్శాలు మల్లరెడ్డి ఆదేశాలతో పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది ఈ ఇక్కడే కాకుండా ప్రతి ప్రతి డివిజన్లో కూడా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది అందరూ కూడా పాల్గొని పార్టీల అతీతంగా ఏ పార్టీ తారతమైన లేకుండానే అందరూ పాల్గొనవలసి భాగస్వాములు కాల్చి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న సందీప్ రెడ్డి గారికి వాళ్ళ పెద్దలు శేఖర్ రెడ్డి గారికి ఏక అన్న గారికి ఇక్కడికి వచ్చిన బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరూ కూడా పేర్కొన్న నమస్కారాలు తెలియజేస్తూ రేపు అందరూ కూడా పదకొండో తారీఖున తొమ్మిది గంటలకు ఇక్కడ అందరూ పాల్గొని యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిగా మనం చేస్తాం వార్డులో మన ముగ్గుల పోటీలు పెట్టుకున్నాం ఇక్కడ మన గారు వస్తున్నారు అలాగే మొదటి ప్రైజు పోటీకి పోటీల తర్వాత మొదటి ప్రైజు వచ్చేసి ఇరవై ఐదు వేలు సెకండ్ ప్రైజ్ వచ్చేసి పదిహేను పదిహేను వేలు థర్డ్ ప్రైజ్ వచ్చి పదివేలు ఫోర్త్ ప్రైజ్ వచ్చేసి ఐదు వేలు సో అందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి మనకి ఇస్తున్నాను అలాగే మన బీఆర్ఎస్ పెద్దలు కూడా అందరు కలిసి మనము పెద్ద ఎత్తున పాటిస్తున్నాము ఇంట్లో పోటీలు అందరు పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ నమస్కారం సార్ ఎంతమంది పాల్గొంటారు సార్ దగ్గర దగ్గర మూడు వేల మంది వారికి పాల్గొంటారు ఇక్కడికి ఆల్రెడీ వెయ్యి బాక్స్లు వేసాము ఒక బాక్స్లో ముగ్గురు ఉంటారు ఆ ముగ్గురు కలిసి కలిసి ముగ్గులు వేయాలి మొత్తం మూడు వేల వరకు మేము ఎస్పెషల్ చేస్తున్నాము వాళ్ళకి లంచ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము ఆ పోటీ పోటీలు అయిపోయినాకల్లా లంచ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము అందరూ లంచ్ వేసి వెళ్ళాలని కోరుకుంటున్నాం ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒక గంట వారికి ప్రోగ్రామ్ అవుతుంది పది గంట నుంచి ఒక గంట సేపు మేము ప్రోగ్రామ్కి బట్ట ఇస్తాము తర్వాత గంట సేపు ప్రోగ్రామ్ చేసిన వాళ్ళని సెలెక్ట్ చేసి ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ దాన్ని డిక్లేర్ చేస్తాము దాన్ని బట్టి మల్లెడు సార్ పన్నెండు గంటలకు వస్తారు పన్నెండు గంటలకు వచ్చి ఆ ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేసి సారు వెళ్ళిపోతారు మహిళలకు సంక్రాంతికి ఏదో గిఫ్ట్ కూడా ఇస్తున్నాను విన్నాం సార్ మహిళకు కూడా ఒక్కొక్క మహిళకి అంటే ఒక్క బాక్స్కి పది వెయ్యి బాక్స్ ఇస్తాం కదా ఒక్క బాక్స్కి ఒక చీర బహుమతిగా ఇస్తున్నాము పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి కూడా అలాగే ప్రైజ్ కూడా ఉంటుంది గెలిచిన వాళ్ళకి నిబంధనలు అంటే ఏం లేవు ఎవరైనా వచ్చి పార్టిసిపేట్ చేయొచ్చు ఓన్లీ బీఆర్ఎస్ అని కాదు ప్రతి ఒక్కరు మన పోచా మున్సిపల్ వార్డు వాళ్ళందరూ ఇలా పార్టిసిపేట్ చేయవచ్చు పార్టీ ఏం లేదు ఇక్కడ అందరం పార్టిసిపేట్ చేసి అందరూ పాల్గొనవచ్చు కలర్స్ కూడా మేమే ఇస్తున్నాము ప్రతి ఒక్కటి మీరు వచ్చి హాస్పిటల్ సెల్స్ సరిపోతుంది కలర్స్ ఇస్తున్నాము ముగ్గిస్తున్నాము ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తున్నాము విలేజ్ విలేజ్కి మా పెద్ద మన బియాస్ పెద్దలు ఉన్నారు విలేజ్ విలేజ్కి ప్రెసిడెంట్లు వైస్ ప్రెసిడెంట్లు సర్పంచ్లు ఉప సర్పంచ్లు మళ్ళీ ఎంపీటీసులు అందరూ అందరూ విలేజ్ విలేజ్కి ఉన్నారు వాళ్ళు చూసుకుంటున్నారని ట్రాన్స్పోర్ట్ ఇచ్చి పంపిస్తారు అందరు థ్యాంక్స్